KGBV ఆదోనిలో ప్రిన్సిపాల్ గారు పేరెంట్స్తో మాట తీరు దురుసుగా ఉందని కంప్లైంట్ మేరకు DO గారి ఆదేశాలతో విచారణకు రావడం జరిగింది. ఆ DO గారి ఆదేశాల మేరకు నేను వచ్చాను. నాకైతే ఎవరు కంప్లైంట్ లేదు దీని మీద. సో ఇక్కడ ఉన్న పేరెంట్స్ని రమ్మన్నాము. ఆ పేరెంట్స్ యొక్క స్టేట్మెంట్ తీసుకున్నాము. అదేవిధంగా ఉపాధ్యాయులతో తీసుకున్నాము. వీటన్నిటిని కన్సాలిడేట్ చేసి వాళ్ళు ఏమైతే రాసిచ్చుంటారో దాన్నే ఉన్నతాధికారులకు పంపడం జరుగుతుంది.
మీ పేరెంట్స్ మాట్లాడినారు సార్, ఏం చెప్పినారు సార్?
అది మాట్లాడినాం అంతే.
అదే ఏం కంప్లైంట్ మీరేగా చెప్పండి.
విచారించడం జరిగింది వాళ్ళని. వాళ్ళు రాసిమ్మన్నాము. వాళ్ళు రాసిచ్చేది చూసిన తర్వాత మాకు తెలుస్తుంది కదా.
అంటే రాజకీయ ఒత్తిళ్లకు తలగ్గలేదని చెప్పి ప్రిన్సిపల్ మీద కంప్లైంట్ చేశారని చెప్పి కూడా ఆరోపణలు వస్తున్నాయి.
అది నేను వచ్చింది DO గారి ఆదేశాల మేరకు మాత్రమే.
క్లాస్ చదువుతుంది కానీ వాళ్ళు అంటున్నా బాగా చదువుతుంది, బాగా డల్ ఉన్నా కానీ బాగా అయింది, ఫుడ్ బాగుంది, అంత బాగుంది సార్. ఎవరు చెప్పినారో తెలియదు కానీ అంత బాగుంది ఇక్కడ అయితే.
మా పాపని ఒక 2 నెలల ముందరే ఇక్కడ 6th క్లాస్కి అప్లై చేసింటే సీట్ వచ్చింది ఎస్టీ కోటాలోన. ఇక్కడ 2 నెలలు అయింది పాప వచ్చి. పాప డిసిప్లిన్ కానీ పాప స్టడీస్ కానీ చాలా బాగా ఇంప్రూవ్ అయినాయి. కార్పొరేట్ స్కూల్స్లో కూడా అంత ఇంప్రూవ్ లేదు ఇక్కడ. కానీ ఇక్కడ మాత్రం మేడం, ఎస్ఓ మేడం అయితేనేమి, వార్డెన్స్ అయితేనేమి, ఇక్కడ ఉన్న టీచర్లు అయితేనేమి టీచింగ్ బాగుంది. మేడం పేరెంట్స్ని కానీ చిల్డ్రన్స్ కానీ మాట్లాడే విధానం బాగుంది. ఇక్కడ ఎటువంటి పేరెంట్స్ తరఫున కానీ పిల్లల తరఫున కానీ ఈ ఆదోని KGBV హాస్టల్ పైన.
ఆలూరు రోడ్లో ఉన్నటువంటి KGBV general హాస్టల్ని ఇవాళ డిప్యూటీ అధికారి గారు తనిఖీ చేయడానికి కారణం ఏంటి? మేము అడుగుతున్నాను నేను ఏమంటే, విద్యార్థి సంఘాలుగా, తల్లిదండ్రులుగా అనేక రకాలుగా ధర్నాలు, కార్యక్రమాలు చేసి కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఇవాళ ఫీజులు దోపిడీ ఉన్నాయని చెప్పి అనేక రకాల కంప్లైంట్లు ఇచ్చినా కూడా ఇన్ని రోజులు కూడా సీట్లకు పరిమితమై నిద్రపోతూ ఉన్న వాళ్ళు ఇవాళ ఈ జనరల్ హాస్టల్పై పడడానికి కారణం ఏంటి? ఇవాళ కార్పొరేట్ విద్యా వ్యవస్థల్ని పెంచి పోషిస్తున్న అధికారులు కనపడుతున్నది. ఇవాళ దాన్ని వదిలేసి ఇవాళ KGBV hostel పైన ఎందుకు పడుతున్నారు? పడండి, కనీసం జెన్యూన్ గా ఇక్కడ కంప్లైంట్ ఎవరు ఇచ్చారు? కంప్లైంట్ లేని పాఠశాల పైన మీరు కంప్లైంట్ అని చెప్పి ముందుకు రావడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. మేమేం అడుగుతున్నామంటే, ఇప్పటికే రాష్ట్రంలో ప్రభుత్వ విద్యా సంస్థలు కరువు అయిపోయినాయి, ప్రభుత్వ విద్యా సంస్థలు కనుమరుగైపోతున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ విద్యా సంస్థలు కాపాడుకోవడానికే మేమందరం పోరాటం చేస్తున్నాం. ఇక్కడ ప్రభుత్వ KGBV పాఠశాల అనేది కొత్త బిల్డింగ్ శాంక్షన్ అయినాయి. అలాగే ఇక్కడ విద్య కూడా మంచి అభివృద్ధి అయింది. వాళ్ళ ప్రభుత్వ ఈ యొక్క విద్యను అభివృద్ధి చేయడమే ప్రభుత్వ లక్ష్యంగా ఉపయోగించుకోవాలి. కానీ ఇలాంటి అణిచివేతలు చేయడం అనేది చాలా దుర్మార్గం అని మరొకసారి కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇదే KGBVలో పోయినసారి ట్రిపుల్ IT వచ్చిన విద్యార్థులు ఉన్నారు. మరి అంత మంచి ఉత్తీర్ణ పొందిన విద్యార్థుల్ని దృష్టిలో పెట్టుకోకున్నట్లుగా వాళ్ళు ఎవరో కంప్లైంట్ చేశారని చెప్పేసి ఎలాంటి ఆరోపణలు మీరు తీసుకొని ముందుకు వస్తున్నారు? ఆ ఆరోపణలు కూడా నిజంగా లేవు. ఇలాంటి ఆరోపణలు తీసుకొని ముందుకు వచ్చాకన్నా జెన్యున్గా ఇక్కడ చదువుతున్న విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రుల ఆరోపణలతో వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది దాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు ఇక్కడ ఉన్న చర్యలు తీసుకోవాలి. లేదంటే కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళపైన మీరు దృష్టి పెట్టి అవసరమైతే ఇలాంటి విద్యా సంస్థల్ని అభివృద్ధి చేయడానికి మీరు ముందుకు రావాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. లేని ఎడల మరొకసారి పెద్ద ఎత్తున కూడా ఇక్కడ చదువుతున్న విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులతో కలిసి ఇదే స్థానికంగా ఉన్న అధికార ఆఫీసులు కూడా ధర్నాలు చేయడానికి కూడా ముందాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అంటే మన ప్రత్యేకంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోన ఇచ్చిన వినతి పత్రాలను వెనకబడేసి ఈరోజు ప్రత్యేకంగా KGBV ఈరోజు విచారణ డిప్యూటీ సార్ గారిని పంపించి విజిట్ చేయడం జరిగింది. అంటే ఈరోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోన మరి ప్రజల ఆధ్వర్యంలోని వినతి పత్రాలు ఇచ్చినట్టువి మరి పక్కన పడేసి ఈరోజు ఆదోని ప్రత్యేకంగా KGBV పైన దృష్టి పెట్టి హఠాత్తుగా మేల్కోవడం జరిగింది జిల్లా విద్యాశాఖ అధికారి. అంటే ఈరోజు ఒక మంచి ఎడ్యుకేషన్ అందిస్తున్నటువంటి కస్తూర్బా గాంధీ విశ్వవిద్యాలయంలోన ఈరోజు ఎవరో ఆరోపణలు చేశారని, ఎవరో కంప్లైంట్ పెట్టారనేసి ఈరోజు ఆదోని డివిజన్ లోనే KGBV ఈ పాఠశాలలో, ఆదోనిలో ఉన్నటువంటి పాఠశాలలో చాలా నాణ్యతంగా విద్యార్థులతో కనుక్కున్నాము, తల్లిదండ్రులతో కనుక్కున్నాము, అనేక రకాలుగా కనుక్కున్నాం. మరి ఈ రోజు విద్యాశాఖ అధికారి గారు మరి ఇచ్చిన వినతి పత్రాల పక్కన పడేసి తల్లిదండ్రులు దృష్టిలో పెట్టుకొని ఎవరో ఇచ్చామని ఈ రోజు ఆరోపణలు చేసి ఈ రోజు మరి టీచర్ల పైన ఆరోపణలు తేవడం ఎంతవరకు కరెక్ట్? అంటే కేవలం రాజకీయ నాయకులకు ఒత్తిళ్లకు గురై కాసి మీరు ఈ రోజు విచారణ జరిపిస్తా ఉన్నారా? మరి ఇది ఏమైనా న్యాయమేనా? న్యాయపరంగా మీకు అధికారులు ఆలోచన చేస్తా ఉన్నారా? తక్షణమే ఈ రోజు ఎటువంటి ఈ రోజు నాణ్యతంగా ఈ రోజు KGBVలోనూ అన్ని చోట్ల ఉన్నాయి. ఆలూరు అయితేనేమి, కౌతాళం అయితేనేమి, తర్వాత పెద్దకడుబూరు అయితే, మరి వీటిపైన ఎందుకు విజిట్ చేయాలి? అంటే ప్రత్యేకంగా ఆదోనిలోనే మీకు విచారణ చేయాలనిపించిందా జిల్లా విద్యాశాఖ అధికారి గారు? ఇది సరైన పద్ధతి కాదు సార్. మేము కూడా తల్లిదండ్రులుగా, పేరెంట్స్ గా, విద్యార్థి సంఘాలుగా మేము ఒక్కటే కోరుతా ఉన్నాం. ఇటువంటి మెజారిటీ స్కూల్ కార్పొరేట్ లెవెల్లోని ఈ రోజు KGBVలోని విద్యను ప్రోత్సహిస్తున్నారు. అటువంటి ప్రోత్సహిస్తున్న టీచర్లపై.